ఇటీవలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు అత్యధిక మెజారిటీతో గెలిచి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం హోదాలో ప్రజలకు సేవలు అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారి పేరు ఆంధ్ర రాజకీయాల్లోనే కాకుండా దేశవ్యాప్త రాజకీయాల్లో కూడా బాగా వినబడుతోంది. ముఖ్యంగా ఇటీవలే ఆంధ్రప్రదేశ్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తాను చెప్పిన విధంగా వైసీపీని ఘోర పరాజయం పాలు చేశారు పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు ఆయన 21 అసెంబ్లీ స్థానాలు గెలిచి అసెంబ్లీలో ధీరుగా ఆయన అడుగుపెట్టిన విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో పవన్ కళ్యాణ్ గారి గురించి చాలామంది రాజకీయ నాయకులు, మాజీ వైసీపీ నేతలు కూడా సంచలన వ్యాఖ్యలు చేస్తున్న విషయం తెలిసిందే. వైసీపీ నుంచి చాలామంది జనసేనలో జాయిన్ అయిన విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా పవన్ కళ్యాణ్ గారి గురించి షాకింగ్ కామెంట్స్ చేశారట మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని గారు. ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో భేష్ అనిపించుకోలేలా ఆయన నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా ప్రజలకు సేవలు చేస్తున్నారు ఆయన. పవన్ కళ్యాణ్ గారి జోలికి ఎవరూ రాకూడదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు కొడాలి నాని గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ deputy cm pawan kalyan గారు ప్రస్తుతం ఆంధ్ర రాజకీయాల్లో రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా ప్రజల యొక్క బాధలను తెలుసుకునేందుకు నేరుగా వాళ్ళ గ్రామాలకు వెళ్ళి ఆయన అక్కడ జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను స్వయంగా పరిశీలిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్ర రాజకీయాల్లో.